ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లీగల్ నోటీసులు పంపించడంపై స్పందించిన ఐలయ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లీగల్ సమాన్ నోటీసులు పంపించడంపై స్పందించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్ల ఐలయ్య ఈ సందర్భంగా బిర్లా ఐలయ్య మాట్లాడుతూ లీగల్ నోటీసులతో కాంగ్రెస్ పార్టీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భయపడరన్నారు సీఎం రేవంత్ రెడ్డిని విచారణకు పిలిచే దమ్ము ధైర్యం ఉందా అని ప్రశ్నించారు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రజా నాయకుడిగా సేవలు అందిస్తున్నారన్నారు ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు బీజేపీ రద్దు చేసే కుట్ర చేస్తుందనడంలో సందేహం లేదని తెలిపారు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ముస్లిం రిజర్వేషన్లు తెచ్చామని చెప్పలేదా అని ప్రశ్నించారు బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీలు ఆగమవుతారన్నారు నిన్న ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంపై కాంగ్రెస్ పార్టీ ఎక్కడ భయపడదు కాంగ్రెస్ పార్టీ ఇలాంటి బెదిరింపులకు భయపడే పార్టీ కాదు ఢిల్లీ పోలీసులు ఏదైతే నోటీస్ ఇచ్చారో మోడీ గారు నోటీసులతోటి కాంగ్రెస్ పార్టీని కానీ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ భయపెట్టే దమ్ము ధైర్యం మీకు లేదు ఇలా రేవంత్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా ఒక ఫైర్ బ్రాండ్గా కర్ణాటకలో మహారాష్ట్రలో తెలంగాణలో ఏపీలో ప్రచారం చేసి ఇలా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు వస్తున్నాయని అక్కస్ తోటి మోడీ గారు ఉన్న జరిగినటువంటి ఫస్ట్ ఫేజ్ లో రెండు సెకండ్ ఫేజ్ లో రెండు వందల సీట్లలో కూడా కనీసం వాళ్ళకి ఇరవై ముప్పై సీట్లు కూడా వస్తలేమనే అక్కస్ తోటి ఇలా ఒక అత్యున్నతమైన ప్రధాన పదవిలో ఉండి కూడా భారతదేశ ప్రజలను మళ్ళొక్కసారి మోసం చేసే మాటలు మాట్లాడుతున్నారు మీ ఆర్ఎస్ చీఫ్ ముస్లింల రిజర్వేషన్ ఎత్తేస్తాం నిజం కాదా పుట్టిందే ఇలా మోడీ గారు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా భారతదేశ ప్రజలు బాధించుకోవాల్సి వస్తుంది కాంగ్రెస్ వస్తే ముస్లింలకు భూములు పంచి అని అని కాంగ్రెస్ వస్తే మహిళలలో పుస్తలు చెప్తున్నాం కాంగ్రెస్ వస్తే హనుమాన్ చాలీసా చదవలేరు అంటున్నావు మరి యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఇలా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది మైనార్టీలకు ఎస్టీ ఎస్ భూములు వచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది మరి యాభై ఏళ్లలో ఇలా హిందువులు హనుమాన్ చాలీసా చదువుతారు ఇలా మరొకసారి ఈ మత రాజకీయాలు ఇవాళ కుల రాజకీయాలు చేస్తున్నావు ఖచ్చితంగా మీ మీద పోరాడి మీ ఎప్పుడైతే రిజర్వేషన్ ఎత్తేస్త రేవంత్ రెడ్డి గారు అన్ని రాష్ట్రాల్లో బీసీ గలమి రిజర్వేషన్ ఉండాలని కొట్లాడుతుంది కాబట్టి ఇలా మీ వణుకులో మీ వెన్నులో వణుకు పుట్టింది కాబట్టి ఇలా ఢిల్లీ పోలీసులు అడ్డం పెట్టుకొని మళ్ళొక్కసారి నోటీసులతోటి భయప్రాంతం చేయాలని చూసుకుంటే ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వా ఇక్కడ దక్షిణ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలవబోతుంది మీరు ఎన్ని నోటీస్ ఇచ్చినా మీరు ఏ చేసినా కాంగ్రెస్ పార్టీ భయపడదు ఈసారి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మా రాహుల్ గాంధీ గారు ప్రధాని ఖాయం కాబట్టి మీరు ఇలాంటి చిల్లర వల్ల శాసన చేసినా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని నోటీస్ ఇచ్చినా ఢిల్లీకి పిలిపించే దమ్ము ధైర్యం మీకు లేదు ఒక్కసారి రిజర్వేషన్ల జోలికి మీరు వస్తే భారతదేశం అతి గుండంగా తయారైతే రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఇలా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది గత ముప్పై ఎవరికి రాన సీట్లు మీకు మూడు వందల పై సీట్లు వస్తే మరి అప్పుడు చేయనటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కొత్తగా చేసిందే ఉంది నాలుగు వందల సీట్లు ఎప్పుడైతే మీరు అడుగుతున్నారో నాలుగు వందల సీట్లు రావస్తే రాజ్యాంగాన్ని మారవచ్చు ఎస్సీ ఎస్సీ బీసీ ల రిజర్వేషన్ తీయవచ్చు అనే ఉద్దేశంతో దుర్మార్గం చర్యగా భారతదేశాన్ని ఒక కుట్ర జరుగుతుంది కాబట్టి దాని మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మాట్లాడుతుంది కాబట్టి ఇవాళ భారతదేశంలో మీరు ఉనికి కోల్పోతున్నారు ఈ చిల్లర వల్ల రాజకీయాలు చేస్తారు కాబట్టి ఇలా ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారు మోడీని బీజేపీని ఇంటికి పంపే కాబట్టి జాగ్రత్త ఈ నోటీసులకు భయపడలేవు ఖచ్చితంగా భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి ఇలా భారతదేశం ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని కాపాడుతున్నాం కాబట్టి మరొకసారి చిల్లర నోటీసులు మీరు ఇచ్చి దిగజారు రాజకీయాలు చేయతని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం సంస్కృతి సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా